बोलो श्री कृष्ण भगवान की, बोलो राधा कृष्ण भगवान की, बोलो यशोदा मैया की। ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని హస్తినాపురం డివిజన్లో భూపేష్ గుప్తా నగర్ శ్రీ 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 నల్లపోచమ్మ దేవాలయ ప్రాంగణంలో మరి ఎంతో కన్నుల పండగగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం జరిగినది.
సతీష్ గారు కూడా స్టార్ట్ చేశారు.
ముఖ్యంగా ఈ యొక్క కృష్ణాష్టమి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో విద్యార్థుల యొక్క యోగక్షేమాలను మరి కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కనుక మనం ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ
నువ్వు కూడా సతీష్ బాబు గారు, నువ్వు కూడా రావాలి, లైన్ రావాలి.
ఎందుకంటే కృష్ణుడు మళ్ళీ ఉన్నాయా?
దేవాలయ ప్రాంగణంలో ఆధ్యాత్మికంతో పాటు విద్య, వైద్య రంగాలలో కూడా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి ఈ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాల ప్రజలు చాలా
ఓకే, అందరు తల తల రెండు పువ్వులు తీసుకో. దిగండి దిగండి. ఏం పేరు?
Harshavardhan,
మంది నివసిస్తారు కనుక
హర్ష,
Shivakumar,
వారికి ఏదో విధంగా మరి చేయూతనివ్వాలనే ఒక ఉద్దేశంతో
శివకుమార్, కార్తిక్,
Shreyansh,
ప్రతి పండుగలో ఎక్కడైతే హిందూ సాంప్రదాయ ప్రకారంగా అదేవిధంగా ముస్లిం
కృష్ణ, జై శ్రీకృష్ణ. కలిస్తే
Madhukar.
మరియు క్రిస్టియానిటీ, బక్రీద్, రంజాన్, అదేవిధంగా మరి క్రిస్మస్ పండుగల సందర్భంలో కూడా అన్నిట్లలో భాగస్వామ్యం అయికుంటూ మా యొక్క
ప్లీజ్ దయచేసి తీసుకున్న వాళ్ళు రావద్దు, ఎందుకంటే
My name is Abhiram.
ముఖ్యంగా భూపేష్ గుప్తా నగరే కాకుండా చుట్టుపక్కల
S Abhiram,
Karthik Rama.
ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా మా యొక్క శిరసాభి వందనాలు.
కార్తీక్,
ఎందుకంటే ఈరోజు దేవాలయ ప్రాంగణంలో ఎంతో అంగరంగ వైభవంగా దేవి శరణ్ శరన్నవరాత్రి ఉత్సవాలు కానివ్వండి, వినాయక నవరాత్రులు కానివ్వండి, బోనాలు కానివ్వండి, శ్రీరామనవమి కానివ్వండి, ఇంకా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక ఏదైతే భగవంతుని సేవలో ఏం అంటే మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా మరి ఇక్కడికి దేవాలయానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్నము ప్రసాదం కూడా దొరుకుతుంది. మరి పిల్లల యొక్క భవిష్యత్తు కొరకు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ కూడా కాలనీ సంక్షేమ సంఘం సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు, మరి ఈరోజు ముఖ్యంగా యాదవ సంఘం సోదరులందరూ కూడా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలో పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో పిల్లల యొక్క క్రీడా రంగంలో కానివ్వండి, విద్యలో కానివ్వండి ముందుండాలని చెప్పి వాళ్ళకు ఉత్సాహాన్ని నింపాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగినది.
ఎందుకంటే కృష్ణుడు మళ్ళీ ఉన్నాయా? ఉన్నాయా? ఓకే, అందరు తల తల రెండు పువ్వులు తీసుకో. దిగండి దిగండి. ఏం పేరు?
మరి రానున్న రోజులలో కూడా ఈ విధంగా కుల మతాలకు అతీతంగా నేటి బాలలే
Harshavardhan, Shivakumar,
శివకుమార్, కార్తీక్,
రేపటి పౌరులు కనుక బాలలని సన్మార్గంలో నడిపించాలని ఉద్దేశంతో పెద్దల యొక్క
Shreyansh,
కృష్ణ, జై శ్రీకృష్ణ.
సంకల్పంతో వారి యొక్క సూచనలు సలహాల మేరకు ఈ యొక్క
కలిస్తే
Madhukar.
కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది.
ప్లీజ్ దయచేసి తీసుకున్న వాళ్ళు రావద్దు, ఎందుకంటే
వచ్చినటువంటి పిల్లలని ఈ రాధాకృష్ణ బలరాముడి యొక్క అవతారాలను వేపించినటువంటి తల్లిదండ్రులకు కూడా మా యొక్క దేవాలయ కమిటీ తరఫున,
My name is Abhiram.
ఎస్ అభిరామ్,
కాలనీ సంక్షేమ సంఘం తరఫున, Yadava సోదరుల
Karthik Rama.
కార్తీక్.
అందరి తరఫున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Thank you.